Hi friends, welcome back to our channel. P M Kisan ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి నా ఛానల్ సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట వీడియో చూస్తున్న రైతులు చక్కగా ఈ రోజు నుండి ఈ కేవైసీని అనేది అప్డేట్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ పడాలంటే ఖచ్చితంగా ఈ విడతలో కూడా ఈ కేవైసీ అనేది రైతులు చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఆన్లైన్ నుండి ఒక వీడియో అయితే చేద్దాం. అదేవిధంగా కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నివసిస్తున్న రైతులు ఈ రోజు నుండి పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో, ఫుల్ వీడియో మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా వీడియోని అనేది చూడండి. దాని కొరకై మన కింద Jaya Govt Updates అనేసి ఛానల్ పేరు కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. వీడియోస్లోని ఫస్ట్ వీడియో చూడండి. చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీడియో ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ ఇరవై ఒక విడత పథకానికి సంబంధించి చాలామంది రైతులు కొత్తగా రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోవాలి అని అనుకుంటారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ విధంగా మనం అనేది పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలో ప్రతి రైతుకు చాలా నీట్గా వీడియో అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, అయితే మనం పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి ఒకసారి ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నీట్గా నేనైతే స్లోగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని మనకు వచ్చి పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా ఈ విధంగా వీడియో అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. మనకు వచ్చి పక్కన సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా మీ మొబైల్లో నెట్ అనేది ఆన్ చేయండి, క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులోని P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మనకి సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. స్టార్టింగ్లో పీఎం కిసాన్ అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది చాలా నీట్గా మొబైల్లో ఓపెనింగ్ అవ్వడం జరుగుతుంది. అక్కడ బోల్డ్ ఆప్షన్స్ అనేది ఉంటాయి చూడండి. స్టార్టింగ్లో eKYC, new farmer registration, mobile number updates, అదేవిధంగా బెనిఫిషరీ లిస్ట్, చాలా ఆప్షన్స్ అనేది అక్కడ మనకు కనిపిస్తాయి. మనం ఈకేవైసీని అనేది ఒక్కసారి ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి, బాధ్యత కాబట్టి ఈకేవైసీపై క్లిక్ చేయండి. అక్కడ మనకి స్టార్టింగ్లో పేరు కనిపిస్తుంది, ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయవలసిన అవసరం అయితే మనకి లేదు. కింద మనం చూసుకున్నట్టయితే రైతు ఆధార్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతుంది. చాలా సింపుల్ అండి. రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ తప్పులు లేకుండా మీరైతే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే విత్ ఇన్ మినిట్స్లోని మనకు వచ్చి eKYC is already done అని చూపించడం జరుగుతుంది. ఆ విధంగా ఉన్న రైతులు ఇరవై ఒక విడత పథకానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయిపోతాయి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే. సో ఫ్రెండ్స్, అక్కడ మనం ఆధార్ నెంబర్ ఇచ్చేసి పక్కన సెర్చ్ ఆప్షన్స్ పై క్లిక్ చేయగానే రికార్డ్స్ not found అని చూపించిందంటే ఖచ్చితంగా మీరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది లేదు అని గుర్తుపెట్టుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ ప్రతి రైతుకు షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా మన వీడియోని అనేది చూస్తున్నారో మిస్ అవ్వద్దు. మనకి వీడియో పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. టోటల్గా రైతులకు ఫ్రీ సబ్స్క్రైబ్, ఎటువంటి డబ్బులు అనేది పేమెంట్ చేయవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియోస్, అదేవిధంగా పేమెంట్కి సంబంధించి డబ్బులకు సంబంధించిన ప్రతి విడతలోని పేమెంట్ ప్రూఫ్లు అనేది ప్రతి రైతుకు చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ విధంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకుంటారని రైతులకు అప్డేట్ని అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తిగా ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా మా యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కాలేదు, మాకు అనేది రాలేదు, అర్హతలు ఉన్నాయి అయినా మే మాకైతే అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కావట్లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్క రైతు ఈ రోజు నుండి మీ యొక్క డాక్యుమెంట్స్తో మీ సమీపంలో ఉండే కిసాన్ కేంద్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు భరోసా కేంద్రాల్లో చాలా నీట్గా పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ అధికారులు చాలా నీట్గా దగ్గరుండి మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా అప్డేట్ని అయితే రైతులకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమైందనేసి నేనైతే ఆశిస్తూ చక్కటి అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటా. Hi friends, welcome back to our channel. P M Kisan ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి నా ఛానల్ సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట వీడియో చూస్తున్న రైతులు చక్కగా ఈ రోజు నుండి ఈ కేవైసీని అనేది అప్డేట్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ పడాలంటే ఖచ్చితంగా ఈ విడతలో కూడా ఈకేవైసీ అనేది రైతులు చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఆన్లైన్ నుండి ఒక వీడియో అయితే చేద్దాం. అదేవిధంగా కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నివసిస్తున్న రైతులు ఈ రోజు నుండి పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో ఫుల్ వీడియో మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా వీడియోని అనేది చూడండి. దాని కొరకై మన కింద Jaya Govt Updates అనేసి ఛానల్ పేరు కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. వీడియోస్లోని ఫస్ట్ వీడియో చూడండి, చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీడియో ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ ఇరవై ఒక విడత పథకానికి సంబంధించి చాలామంది రైతులు కొత్తగా రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోవాలి అని అనుకుంటారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ విధంగా మనం అనేది పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలో ప్రతి రైతుకు చాలా నీట్గా వీడియో అనేది ఇవ్వడం జరిగింది.
సో ఫ్రెండ్స్, అయితే మనం పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి ఒకసారి ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవాలి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నీట్గా నేనైతే స్లోగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని మనకు వచ్చి పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా ఈ విధంగా వీడియో అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. మనకు వచ్చి పక్కన సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలో వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా మీ మొబైల్లో నెట్ అనేది ఆన్ చేయండి, క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులోని P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మనకి సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. స్టార్టింగ్లో పీఎం కిసాన్ అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది చాలా నీట్గా మొబైల్లో ఓపెనింగ్ అవ్వడం జరుగుతుంది. అక్కడ బోల్డ్ ఆప్షన్స్ అనేది ఉంటాయి చూడండి. స్టార్టింగ్లో eKYC, new farmer registration, mobile number updates, అదేవిధంగా బెనిఫిషరీ లిస్ట్, చాలా ఆప్షన్స్ అనేది అక్కడ మనకు కనిపిస్తాయి. మనం ఈకేవైసీని అనేది ఒక్కసారి ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి, బాధ్యత కాబట్టి ఈకేవైసీపై క్లిక్ చేయండి. అక్కడ మనకి స్టార్టింగ్లో పేరు కనిపిస్తుంది, ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయవలసిన అవసరం అయితే మనకి లేదు. కింద మనం చూసుకున్నట్టయితే రైతు ఆధార్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతుంది. చాలా సింపుల్ అండి. రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ తప్పులు లేకుండా మీరైతే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే విత్ ఇన్ మినిట్స్లోని మనకు వచ్చి eKYC is already done అని చూపించడం జరుగుతుంది. ఆ విధంగా ఉన్న రైతులు ఇరవై ఒక విడత పథకానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయిపోతాయి, కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే. సో ఫ్రెండ్స్, అక్కడ మనం ఆధార్ నెంబర్ ఇచ్చేసి పక్కన సెర్చ్ ఆప్షన్స్ పై క్లిక్ చేయగానే రికార్డ్స్ not found అని చూపించిందంటే ఖచ్చితంగా మీరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది లేదు అని గుర్తుపెట్టుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ ప్రతి రైతుకు షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా మన వీడియోని అనేది చూస్తున్నారో మిస్ అవ్వద్దు. మనకి వీడియో పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. టోటల్గా రైతులకు ఫ్రీ సబ్స్క్రైబ్, ఎటువంటి డబ్బులు అనేది పేమెంట్ చేయవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియోస్, అదేవిధంగా పేమెంట్కి సంబంధించి డబ్బులకు సంబంధించిన ప్రతి విడతలోని పేమెంట్ ప్రూఫ్లు అనేది ప్రతి రైతుకు చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ విధంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకుంటారని రైతులకు అప్డేట్ని అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తిగా ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా మా యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కాలేదు, మాకు అనేది రాలేదు, అర్హతలు ఉన్నాయి అయినా మే మాకైతే అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కావట్లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్క రైతు ఈ రోజు నుండి మీ యొక్క డాక్యుమెంట్స్తో మీ సమీపంలో ఉండే కిసాన్ కేంద్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు భరోసా కేంద్రాల్లో చాలా నీట్గా పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ అధికారులు చాలా నీట్గా దగ్గరుండి మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా అప్డేట్ని అయితే రైతులకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమైందనేసి నేనైతే ఆశిస్తూ చక్కటి అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటా.